బ్రేకింగ్ న్యూస్: రంగంలోకి దిగిన INS Vikrant, ఇక పాకిస్తాన్కు కాళరాత్రే. భారత్ వైమానిక దళం తర్వాత ఇప్పుడు నావికా దళం కూడా రంగంలోకి వచ్చింది. అరేబియా సముద్రంలో మోహరించిన INS Vikrant కరాచీని లక్ష్యంగా చేసుకొని విధ్వంసం సృష్టించడం ప్రారంభించింది. నావికాదళ దాడి కారణంగా కరాచీ ఓడరేవుతో సహా నగరంలో భారీ అగ్ని ప్రమాదం జరిగింది. కరాచీతో పాటు ఓర్మోరా ఓడరేవులపై క్షిపణులు ప్రయోగించింది భారత్ నావికాదళం. రక్షణ వర్గాల సమాచారం ప్రకారం పాకిస్తాన్లోని కరాచీ, ఓర్మోరా ఓడరేవులపై INS Vikrant నుండి అనేక క్షిపణులు ప్రయోగించారు. దీని కారణంగా రెండు ఓడరేవుల్లో భారీ మంటలు చెలరేగాయి. ఈ దాడి కారణంగా రెండు ఓడరేవు నగరాల చుట్టూ పొగ వ్యాపించింది. ప్రజలు భయాందోళనలతో తీర ప్రాంతాలను వదిలి బంకర్ లోపలికి పరుగులు తీస్తున్నారు. పాకిస్తాన్ నావికాదళానికి కరాచీ, ఓర్మోరా స్థావరాలుగా ఉన్నాయి. వారి ఉన్నతాధికారులు, ప్రధాన కార్యాలయాలు, యుద్ధ నౌకలు, జలాంతర్గాములు మోహరించిన చోటు ఇదే. ఈ రెండు నావికా స్థావరాలను నాశనం చేయడం ద్వారా INS Vikrant పాకిస్తాన్ నావికా దళాన్ని చాలా వరకు కుంగదీయడంలో విజయం సాధించింది. ప్రస్తుతం భారత నావికాదళ ఆపరేషన్ కొనసాగుతుంది. చూస్తూ ఉండండి Kaizer News.